మిస్ అయిన ఫంక్షన్స్ ఏంటి, మిస్ అయిన జాబ్ ఇంటర్వ్యూస్ ఏంటి, మిస్ అయిన పెళ్ళిళ్ళు ఏంటి, ఎంత నరకం అనుభవించారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ నరకానికి పరిహారం కిందనే ఏదో ఇచ్చారు, పదివేలు పదిహేను వేలు అట్లా కొంతమందికి.
హ్మ్.
ఇది ఒక అదనం.
హ్మ్.
ఏంటంటే మనకు ఒకటి దురదృష్టం వల్ల ఏంటంటే కాంపిటేటివ్ సిస్టమ్ దాంట్లో సరిక్రమంగా లేదు.
అవును.
రేపు ఈవెన్ టెలికమ్యూనికేషన్స్లో కూడా మనం సీరియస్గా ఎఫర్ట్ పెట్టాలి. ప్రస్తుతానికైతే ఉన్నాయి నాలుగైదు పోటీగా, కానీ మనకి సెంట్రల్ గవర్నమెంటే ప్రభుత్వ రంగ సంస్థలు కూడా పోటీలో ఉండాలండి, లేకపోతే కష్టం.
హ్మ్. అదే కదా!
అది ఇక్కడ నిరూపిస్తుంది.
ఒక రకంగా తెలిసొచ్చిందేమో కేంద్ర ప్రభుత్వానికి కూడా. ఒక విమానయాన సంస్థ ఏం చేస్తే ఏం చేయాలి రేపొద్దున్నని, ఎలాంటి జాగ్రత్తలు పడాలని తెలుసు.
అంతే అంతే.
సార్, ఫైనల్గా సర్ విషయంలో ఆహ్, మమతా బెనర్జీ ఆగ్రహం అయితే ఏమాత్రం తగ్గేటట్టుగా కనిపించట్లేదు. ఆహ్, ఓకే, ఆమె మహిళలను రెచ్చగొడుతుందో లేదంటే మీరు ఆహ్, వంటగదిలో ఉన్న సామాన్లతో సిద్ధం కండి అంటే ఒక రకంగా వచ్చినోడిని వచ్చినట్టు ఇచ్చి కొట్టేయండి అనే దాని అర్థం, యుద్ధానికి సిద్ధం కండి అనేది. అంటే ఎలా చూడాలి నిజంగా? ఆహ్, వరుసగా గెలుస్తున్న ఒక, అది కూడా మహిళా ముఖ్యమంత్రి, ఆహ్, ఈ సర్కి ఎందుకు అంత బెదిరిపోతున్నారు, వణికిపోతున్నారు?
అంటే సివిల్ వార్ క్రియేట్ చేయాలనుకుంటుంది ఆవిడ.
హ్మ్.
బేసిక్గా ఏమైపోయిందంటే ఆవిడికి తెలుసు, ఇప్పుడు కమ్యూనిస్టులు బుద్ధదేవ్ భట్టాచార్యని సుదీర్ఘకాలం పాటు నడిపించుకొచ్చే ప్రయత్నం, కానీ అంతకుముందు ఏం జరిగింది, ముఖ్యమంత్రిని మార్చారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ఒకే మనిషిని కంటిన్యూగా చూస్తున్నప్పుడు ఒక నెగిటివిటీ వస్తుంది.
అదే. హ్మ్.
ఇప్పుడు నవీన్ పట్నాయక్ ఓడిపోవడానికి కారణంలో ఆ ఓవర్ ఇది కూడా బేసిక్గా.
అవును. హ్మ్.
నితీష్ కుమార్ పార్టీలు.